చాక్లెట్లలో గంజాయి, స్కూల్ వద్ద కిరాణా షాపులో విక్రయం, స్టూడెంట్లను బానిసలుగా మార్చిన ఒడిశా ముఠా, మత్తులో విద్యార్థుల వింత ప్రవర్తన. హైదరాబాద్ శివారు కొత్తూరులో బయటపడ్డ దందా, ముగ్గురు అరెస్టు, ఎనిమిది కిలోల గంజాయి చాక్లెట్లు స్వాధీనం. చూడండి ఏం చేసిర్రు, తెలంగాణ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గతంలో ఇవే పేపర్లు ఏం రాసేది, ప్రభుత్వం నిర్లక్ష్యం, ప్రభుత్వం అలసత్వం, ఏడ చూసినా గంజాయి కనపడుతుంది, ఏడ చూసినా చాక్లెట్లు దొరుకుతున్నాయి, ఆ చాక్లెట్లలో గంజాయి ఉంటుంది, మత్తు పదార్థాలు ఉంటున్నాయి అని చెప్పేసి పేపర్ రాసేటివి. మరి ఏమన్నా ప్రభుత్వం పేరు రాసిర్రా? మరి దొరుకుతున్నాయంటే ప్రభుత్వ వైఫల్యమే కదా, పోలీసులు పట్టుకుంటున్నారు వాళ్ళ పనిలో భాగంగా. మరి ఈ గంజాయి ఎట్లా వస్తుంది రాష్ట్రంలోకి? మరి ప్రజాపాలన ఇది ఇందిరమ్మ రాజ్యం కదా, ఇందిరమ్మ రాజ్యంలో గంజాయి రాకూడదు, ఇందిరమ్మ రాజ్యంలో డ్రగ్స్ రాకూడదు, ఇందిరమ్మ రాజ్యంలో అక్రమాలు జరగకూడదు కదా. మరి ఎట్లా జరుగుతున్నాయి ఇవన్నీ? రేవంత్ రెడ్డి ఏం గజి విక్తుండా? ఏం చేస్తుండు రేవంత్ రెడ్డి? చూసుకోవాలి కదా. మరి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేస్తున్నాడు? చాక్లెట్లు ఏడంగా వస్తున్నాయి చూడవా ముఖ్యమంత్రి గారు? చాక్లెట్లు అట్లా గంజాయి ఉంటుందంట చూడరా అండి. ఇది అంటే ఈ పేపరు కాంగ్రెస్ పత్రిక కాబట్టి ముఖ్యమంత్రి పేరు రాయదు, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం అని రాయదు. అవే చాక్లెట్లు వచ్చినాయి, అవే నడుచుకుంటా ఒడిశా నుంచి నడుచుకుంటూ వచ్చినాయి. వచ్చి ఈడ ముఠా ఒకటి, ఒడిశా ముఠా ఒకటి తయారైంది. ఆ ముఠాని పిల్లలను ఆగం చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డికి ఏం సంబంధం లేదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, వాళ్ళు మంచి పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి ఒక క్లీన్ ఇమేజ్ ఇస్తుంది అనమాట. సిగ్గు లేకపోయా. ఆ నాలుగు పులులు ఎక్కడా? అరే అమ్రాబాద్ పులిని అడగాలి మరి నువ్వు, ఆ నాలుగు పులులు ఎక్కడ ఉన్నాయో అడగాలి. అమ్రాబాద్ పులిని అడగాలి. అమ్రాబాద్ పులి ఎవరు తెలుసుగా? రేవంత్ అన్న. అమ్రాబాద్ అడవుల్లో పుట్టినటువంటి పులి మన రేవంత్ అన్న. సో కాబట్టి మరి ఆ నాలుగు పులులు ఎక్కడున్నాయో మన రేవంత్ అన్నకు తెలుస్తాయి. అడిగితే మంచిగా ఉంటుంది రేవంత్ అన్నని. బతికే ఉన్నాయా, వేటగాళ్ళ విషప్రయోగానికి బలయ్యాయా అనే అనుమానాలు. ఇది మాట తప్పకుండా మీరు అడగాల్సింది అమ్రాబాద్ పులిని. అయ్యా అమ్రాబాద్ పులి గారు, ఈ నాలుగు పులులు ఎక్కడున్నాయో కనుక్కోండి ఒకసారి, ఎందుకంటే మీరు పులులు కాబట్టి మీకే తెలుస్తాయి బాగా ఇట్లాంటివన్నీ. కాగజ్ నగర్ ఫారెస్ట్లో టైగర్ ఫ్యామిలీకి ఆపద, నాలుగు పిల్లలతో కలిసి జీవిస్తున్న రెండు పెద్ద పులులు. వీటిలో ఇప్పటికే మగ పులి, ఓ పిల్ల పులి చనిపోయింది. తల్లి మూడు పిల్లల కోసం సెర్చ్ ఆపరేషన్. డెబ్బై మంది సిబ్బందితోటి అడవిని జల్లెడబడుతున్న ఫారెస్ట్ ఆఫీసర్లు. విష ప్రయోగం జరిగిన ఆ పశువుల కళేబరాన్ని ఎన్ని పులులు తిన్నాయనేది దానిపైన నో క్లారిటీ అంట. పాపం మీ జాతి అంతరించిపోతుందంట రేవంత్ రెడ్డి గారు. సో మీరు అమ్రాబాద్లో ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ కాగజ్ నగర్లో ఈ ఫారెస్ట్లో ఈ పులుల జాతి పోతుంది. సో కాబట్టి మీరు దాని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి, మీ జాతిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎంతైనా. అన్న అమ్రాబాద్ పులి సో ఎట్లా ఉంది చూడు, అమ్మ పులి మామూలుగా చూస్తలేడు, సింహం సూప్ అట్లా ఉంటుంది, ఇట్లా పులి సూప్ ఇట్లా చూస్తా ఉన్నాడు చూడు.